Hi hello welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. అంజలి పాత్రపై crazy rumour. Star director Shankar, mega power star Ram Charan Tej కాంబినేషన్లో రాబోతున్న pan India cinema game changer. ఈ సినిమాలో తెలుగు హీరోయిన్ అంజలి కూడా కీలక పాత్రలో నటిస్తోంది. అయితే అంజలి పాత్రపై ఇప్పుడు ఓ క్రేజీ న్యూస్ వినిపిస్తోంది. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం గేమ్ చేంజర్లో అంజలి కనిపించేది కొన్ని సన్నివేశాలు మాత్రమే, అది కూడా ఫ్లాష్ బ్యాక్లో. అయితే అంజలి పాత్ర సినిమాలో కొద్ది సమయం మాత్రమే ఉన్నా చాలా కీలకంగా ఉండబోతుందని తెలుస్తోంది. పైగా మెయిన్ హీరోయిన్ కియారా పాత్రను డామినేట్ చేసే విధంగా అంజలి పాత్ర ఉంటుందని, ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లో చరణ్కు జోడీగా అంజలి చాలా బాగా నటించిందని రూమర్స్ వినిపిస్తున్నాయి. మరి ఈ వార్తలో ఎంత నిజముందో చూడాలి. కాగా ఈ చిత్రంలో శ్రీకాంత్, ఎస్జే సూర్య, నవీన్ చంద్ర వంటి ప్రముఖ నటీ నటుమణులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇక ఈ సినిమాలో ram charan తన కెరీర్లోనే బెస్ట్ లుక్లో కనిపించబోతున్నాడు. ఆర్ఆర్ఆర్ సినిమాలోని నాటు నాటు పాటకి ఆస్కార్ వచ్చిన తర్వాత ram charan తేజ్ ఇమేజ్ గ్లోబల్ రేంజ్కి వెళ్ళింది. అయితే shankar కూడా చరణ్ సినిమాని ఆ రేంజ్లోనే ప్లాన్ చేస్తున్నాడు.